ఇక్కడ కనబడుతున్నటువంటి నాగసాధువు యొక్క వేలకు ఉండేటువంటి గోర్లు చూడొచ్చు, ఎంత పొడుగ్గా పెరిగిపోయాయో. వారు ఎన్నో సంవత్సరాలుగా ఈ చేతిని అలాగే చేతులు పైకెత్తి సాధన చేస్తూ ఉన్నారు. ఈ చేతులు దింపరు. రక్త ప్రసరణ కూడా పైకి జరగక చూడొచ్చు, చేతులు కూడా సన్నగా అయిపోతాయి. ఇది ఒక రకమైనటువంటి సాధన. ఇక్కడ మరొక నాగసాధువుని దర్శనం చేసుకోవచ్చు. వీరు కఠోరమైనటువంటి సాధన చేస్తూ ఉన్నారు. ఇటువంటి సాధనల చేత ఏకాగ్రత చెంది ఆ యొక్క చెయ్యే వీరికి ఒక యాంటీనా లాగా పనిచేస్తుంది. ఒక యూనివర్సల్ కాస్మిక్ ఎనర్జీని స్వీకరించేటువంటి ఒక యాంటీనా ఏ విధంగా అయితే పనిచేస్తుందో అటువంటి ఒక కాస్మిక్ ఎనర్జీని స్వీకరించేటువంటి ఒక యాంటీనా లాగా ఈ చెయ్యి అనేది వారికి పనిచేస్తుందనే చెప్పాలి. కాశీలో ఉన్నటువంటి మన ఆశ్రమం నుంచి బయలుదేరి త్రివేణి సంగమం వచ్చారనమాట. కుంభమేళ జనవరి 13 నుంచి ఫిబ్రవరి 26 వరకు ఉంది. కానీ ముందుగానే 2 నెలల ముందుగానే ఈ సందడంతా స్టార్ట్ అయిందని చెప్పాలి. మన ఆశ్రమంలో కాశీలో అకామిడేషన్ ఉంటుంది, ఉచిత భోజనంతో, అలాగే గదుల వసతి కూడా ఉంటుంది. చక్కగా కుంభమేళకు ఉదయం వెళ్ళేసి సాయంత్రం వచ్చేటువంటి ఫెసిలిటీ ఉంటుంది. కాశీ నుంచి 3 గంటల జర్నీ పోవడానికి రావడానికి.